లవ్ టుడే, డ్రాగన్ విజయాల తర్వాత ప్రదీప్ రంగనాథన్ హీరోగా నటించిన సినిమా డ్యూడ్. ప్రేమలు ఫేమ్ మమితా బైజు హీరోయిన్. ఈ రోజు థియేటర్లలో విడుదలైన ఈ సినిమా ఎలా ఉందో సమీక్ష చూద్దాం రండి. కథ: గగన్ ప్రదీప్ రంగనాథన్ లవ్లో ఫెయిల్ అవుతాడు. కుందన మమితా బైజు పశుసంవర్ధక శాఖ మంత్రి ఆదికేశవులు శరత్ కుమార్ కుమార్తె. గగన్కి మరదలు. అయితే తన మరదలి ప్రేమను గగన్ రిజెక్ట్ చేస్తాడు. ఆ తర్వాత జరిగిన కొన్ని నాటకీయ పరిణామాల మధ్య మరదలిపై గగన్ మనసులో ప్రేమ పడుతుంది. నేరుగా వెళ్లి మావయ్యకి చెబుతాడు. సంతోషంగా వారి పెళ్లి చేయడానికి ఆదికేశవులు సిద్ధం అవుతాడు. ఆ తర్వాత గగన్, కుందన పెళ్లి అవుతుంది. మరి ఈ మధ్యలో వీరి పెళ్లికి వచ్చిన ప్రాబ్లెం ఏంటి? మధ్యలో పెళ్లి వద్దని కుందన ఎందుకు అన్నది? ఇంతకీ పెళ్లి తర్వాత ఏమైంది? ఆ తర్వాత గగన్ ఎటువంటి త్యాగం చేశాడు? పార్థు, హృదు హరూన్ ఎవరు? చివరకు ఈ కథ ఎలా ముగిసింది అనేది మిగిలిన కథ. Plus points: Love Today, Dragon of Return సినిమాలతో తెలుగు ప్రేక్షకులకు దగ్గర అయిన ప్రదీప్ రంగనాథన్ ఈ సినిమాతో కూడా ఆకట్టుకున్నాడు. తన శైలి కామెడీ టైమింగ్తో పాటు స్టైలిష్ ఎలిమెంట్స్తో మరియు బలమైన ఎమోషన్స్తోనూ ప్రదీప్ రంగనాథన్ మెప్పించాడు. ముఖ్యంగా తన పాత్ర పరిస్థితులకు తగ్గట్టు వేరియేషన్స్ చూపిస్తూ ప్రదీప్ రంగనాథన్ నటించిన విధానం ఆకట్టుకుంది. హీరోయిన్గా మమితా బైజు తన నటనతో అలరించింది. ఇక మిగిలిన నటీనటుల పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది. మరో ప్రధాన పాత్రలో నటించిన శరత్ కుమార్ తన పాత్రలో ఒదిగిపోయారు. సీరియస్ సిచ్యుయేషన్స్లో కూడా తన టైమింగ్తో ఆయన తన పాత్రను చాలా బాగా పండించారు. మరో హీరోయిన్గా కనిపించిన నేహా శెట్టి నటన కూడా బాగుంది. ఇతర కీలక పాత్రల్లో నటించిన రోహిణి, సత్య మరియు మిగిలిన నటీనటులు కూడా తమ పాత్రలకు న్యాయం చేశారు. దర్శకుడు కీర్తిశ్వరన్ కామెడీని హ్యాండిల్ చేసిన విధానం బాగుంది. ముఖ్యంగా శరత్ కుమార్ నటన ఆ క్యారెక్టర్ను ఫన్నీగా తీర్చిదిద్దిన విధానం కూడా బాగుంది. హృదు హరూన్ క్యారెక్టర్ కూడా బాగా రిజిస్టర్ అవుతుంది. మొత్తానికి సినిమాలో ఎమోషనల్ సీన్స్తో పాటు కామెడీ సన్నివేశాలు కూడా బాగున్నాయి. మైనస్ పాయింట్స్: ప్రదీప్ రంగనాథన్ పాత్రను, ఆ పాత్ర తాలూకు సీన్స్ను బాగా డిజైన్ చేసుకున్న దర్శకుడు కీర్తిశ్వరన్ అంతే స్థాయిలో హీరోయిన్ పాత్రను జనరంజకంగా క్రియేట్ చేయలేకపోయాడు. అలాగే కీలక సన్నివేశాల్లో ఆసక్తికరమైన కథనాన్ని రాసుకోవడంలో ఆయన కొన్ని చోట్ల విఫలం అయ్యారు. మొత్తానికి సెకండాఫ్ స్క్రీన్ ప్లేతో పాటు ప్రధాన పాత్రలను ఇంకా బలంగా రాసుకుని ఉండి ఉంటే సినిమాకి మేలు జరిగేది. ఈ చిత్రానికి మేము ఇస్తున్న రివ్యూ 3/6.